హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం భూభారతి పోర్టల్ ద్వారా మనం మన యొక్క భూమి అమ్మకాలు లేదా కొనుగోలు లేదా బ్యాంకు లోన్ డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. ముందుగా భూభారతి పోర్టల్ అని ఎంటర్ చేసినాక మీకు ఇక్కడ భూభారతి పోర్టల్ తెలంగాణ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేశాక నెక్స్ట్ పేజ్ అయితే ఈ విధంగా మనకు రావడం జరుగుతుంది. ఇక్కడ మనకు రైట్ సైడ్ లాగిన్ ఉంది కదా, లాగిన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక సిటిజన్ ఉంది కదా, ఇంతకుముందు మీరు లాగిన్ ఐడి ఉంటే మీరు లాగిన్ కావచ్చు, లేదా కొత్తగా వాళ్ళు అయితే న్యూ యూజర్ లాగిన్ కదా, సైన్ అప్ కూడా చేస్తే మీకు ఈ విధంగా మీ యొక్క నేము, మొబైల్ నెంబర్తో ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసి మీరు కొత్తగా అయితే లాగిన్ కావచ్చు. నేను ఇంతకుముందు లాగిన్ అయినా కాబట్టి నాకు ఐడి అయితే ఉంది. ఇక్కడ నా యొక్క మొబైల్ నెంబరు, పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేయండి. ఇక్కడ గెట్ ఓటీపీ ఉంది కదా, క్లిక్ చేయండి. ఇక్కడ సక్సెస్ అని రావడం జరిగింది. ఇక్కడ ఓకే మీద క్లిక్ చేద్దాం. మీ యొక్క మొబైల్ నెంబర్కి అయితే ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఎంటర్ చేద్దాం. ఇక్కడ ఓటీపీ మీద వ్యాలిడేట్ ఓటీపీ ఉంది కదా, క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు ఓకే క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు నెక్స్ట్ పేజ్ అయితే ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ పైకి స్క్రోల్ చేస్తే మనకు ఇక్కడ సెర్చ్ ఈసీ డీటెయిల్స్ ఉంది కదా, క్లిక్ చేయండి. ఇక్కడ మనం ఈసీ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈసీ ద్వారా మీ యొక్క భూమి అమ్మకాలు, కొనుగోలు లేదా మీ యొక్క బ్యాంక్ లోన్ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోండి. మీ యొక్క డిస్టిక్ అయితే సెలెక్ట్ చేసుకోండి. అలాగే మండల్, మీ యొక్క మండల్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీ యొక్క విలేజ్, మీ యొక్క ల్యాండ్ యొక్క సర్వే నెంబర్ అయితే ఇక్కడ మీ యొక్క విలేజ్, మీ యొక్క ల్యాండ్ యొక్క సర్వే నెంబర్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఖాతా నెంబరు కూడా ఎంటర్ చేయండి. సెర్చ్ మీద క్లిక్ చేయండి. సెర్చ్ ఈసీ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తే ఒక 30 సెకండ్స్ తర్వాత మీకైతే ఓపెన్ అయితే రావడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ మీకు ఈసీ, ఇక్కడ పట్టాదారు నేము, అలాగే మనం పట్టాదారు నేము అనేది ఇక్కడ అమ్మిన డేటు, కొన్న డేటు ఇవన్నీ కూడా మనకు పట్టాదారు నేము, అమ్మినవారి నేము. ఫస్ట్ పేజీలో మనకు ఫస్ట్ నెంబరు, ఫస్ట్ కాలంలో అయితే మనకు అమ్మిన వారి పేరు, సెకండ్ కాలంలో మనకు కొన్నవారి పేరు మాత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డేట్ కూడా మనకు ఇక్కడ డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా దీని యొక్క బ్యాంకు డీటెయిల్స్ అనేది కూడా మనకు ఇవ్వడం జరిగింది. దీని యొక్క మార్కెట్ వాల్యూ కూడా ఎంత ఉంది, దీని తహసీల్దార్ రిజిస్ట్రేషన్ డేట్ కూడా మనకు అన్ని ఖాతా నెంబర్తో సహా మనకు ఇక్కడైతే డిస్ప్లే అయితే అవ్వడం జరిగింది. ఈ యొక్క డిస్ప్లే అనేది మనకు 2020 అక్టోబర్ 29 వరకు అయితే 9th నుంచి ఎవరైతే అమ్మకాలు కొనుగోలు చేశారో వారి యొక్క డీటెయిల్స్ మాత్రమే ఈ యొక్క భూభారతిలో అయితే డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. కావున మీ యొక్క వివరాలు తెలుసుకోవాలంటే ఈ విధంగా మీరు లాగిన్ అయ్యి తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.